అన్ని దానముల కంటే ఈ ప్రపంచంలో విద్యాదానమే గొప్పదని చిలకమర్తి లక్ష్మీ నరసింహ పంతులు గారు ఒక సీసపద్యంలో మిగతా అన్ని దానాలు ఎలా నశిస్తాయో చెబుతూ విద్యాదానం ఒకటే ఎప్పటికీ నశించనిదని తెలియజేశారు. పద్యాన్ని ఒకసారి చూద్దాం. అన్నదానము గొప్పదనవచ్చునే గాని అన్నంబుజాములో నరిగిపోవు, వస్త్రదానము గూడ భవ్యదానమే గాని వస్త్రమేడాదిలో పాతదగును, గృహదానమొకటి ఉత్కృష్టదానమే గాని కొంప కొన్నేళ్లలో కూలిపోవు, భూమిదానము మహాపుణ్యదానమే కాని భూమి అన్యుల చేరిపోవచ్చు, అరిగిపోక ఇంచుక ఏని చిరిగిపోక కూలిపోవక అన్యుల పాలుగాక నిత్యమై వినిర్మలమై నిశ్చలమై ఎప్పుచుండు విద్యాదానమొకటి, నిత్యమై వినిర్మలమై నిశ్చలమై ఎప్పుచుండు విద్యాదానమొకటి జగతి, విద్యాదానమొకటి జగతి అని ఈ పద్యంలో అన్నదానం ఒక జాములో అరిగిపోతుందని, వస్త్రదానం ఏడాదిలో పాతదైపోతుందని, గృహదానం కొన్నేళ్లలో కూలిపోతుందని, భూమిదానం ఇతరులకు సంక్రమించవచ్చని, అరిగిపోకుండా చిరిగిపోకుండా కూలిపోకుండా అన్యుల పాలు కాకుండా నిత్యంగా నిర్మలంగా నిశ్చలంగా ఎల్లప్పుడూ కూడా ఆ విద్యాదానం చేసినట్లయితే ఆ దానాన్ని ఎవరూ కూడా నాశనం చేయలేరని, అది ఎప్పటికీ కూడా నాశనం కాదని, ఆ విద్యాదానం చేసిన వ్యక్తి, విద్యాదానం తీసుకున్న వ్యక్తి అజరామరంగా ఈ లోకంలో వెలుగొందుతారని ఈ మంచి పద్యంలో చిలకమర్తి లక్ష్మీనరసింహం పంతులు గారు తెలియజేశారు.